Friends, welcome to BaBa Blasting YouTube channel. 103వ గూగూడు కుళ్లాయి స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా గూగూడు కుళ్లాయి స్వామి దొరికిన బావి వద్ద గంగనపల్లి గ్రామంలో అయితే ఉన్నాము. గత 2 సంవత్సరాలుగా నేను అనంతపురం నుంచి కుళ్లాయి స్వామి వారి బ్రహ్మోత్సవాలు నా ఛానల్ ద్వారా ఫేస్బుక్ అయితేనేమి, ఇన్స్టాగ్రామ్ అయితేనేమి, యూట్యూబ్ ద్వారా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఏదైతే గంగనపల్లి గ్రామస్తులు ఈ వేషం వేసుకున్నారో ఆ వేషం గురించి, అలాగే గత సంవత్సరంకి ఈ సంవత్సరంకి నాకు ఫాలోవర్స్ పెరిగారు. స్వామి మీ ఆశీస్సులతో ఈ నెలలోనే, ఈ 7 రోజుల్లోనే 1 మిలియన్ దాకా వ్యూస్ వచ్చాయి అంటే జై బాబా గూగూడు కుళ్లాయి స్వామి. ఆయన దయతో, ఆయన దయతో, ఆయన దాక్షిణ్యాలతో, ఆయన దయతో ఈ 7 రోజుల్లోనే 1 మిలియన్ దాటింది కాబట్టి నాకు చాలా ఆనందం వేసింది. ఆ ఆనందంతో నేను మళ్ళా స్వామి బావి దగ్గరకు వచ్చాను. ఈ రోజు మళ్ళా మేము అందరినీ కలిశాను. నాకైతే చాలా ఆనందం వేసింది. గతంలో ఈ అన్న వాళ్ళే స్వామి వారి బావి గురించి చెప్పారు. మళ్ళా వీళ్ళే సంవత్సరం తర్వాత కలిశారు. వీరు ఈ వేషం ఎందుకు వేసుకున్నారో వీరి ద్వారానే తెలుసుకుందాం. అన్న, ఈ వేషం ఎందుకు వేసుకున్నారు? దీని వెనుకున్న చరిత్ర ఏమి? మీరు ఇలా వేసుకోవడానికి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇంత ఈ వేషధారణకి రీజన్ ఏమి, కారణం ఏమనేది తెలియజేస్తారా?
నా ఇది మసిపక్కీర్లని అంటారు అన్న. ఆ స్వామి 10 రోజులు యుద్ధం చేసి 10వ రోజు చనిపోయినాడు. ఆ చనిపోయేదానికి ఇట్లా చేస్తారు అంతే.
ఇది
చనిపోయినాడు అని ఇట్లా అంతే.
మసి పకీర్లు అంటారు వీళ్ళని. ఆయన చనిపోయినారు అని చెప్పి ఇలా చేస్తున్నారు. ఆ రోజు నోరు కొట్టుకొని వీళ్ళు చేస్తున్నది నాకైతే చాలా బాగా, మొట్టమొదటిసారిగా నేను ఈ గ్రామస్తులు చేస్తున్నది చూపిస్తున్నాను. గతంలో బావి వద్ద వీళ్ళే నాకు చూపించారు, కానీ ఇప్పుడు వీళ్ళు చేస్తున్నది చాలా బాగా నచ్చి నేను వచ్చి తీసుకుంటున్నందుకు ధన్యవాదాలు. మరొకసారి అందరూ ఒకసారి కుళ్లాయి స్వామికి.
ఫ్రెండ్స్, గంగనపల్లి నుంచి గూగూడుకు వెళ్ళే దారిలో వీళ్ళు కనిపించారు. ఈ తర్వాత ఇక్కడ ఏం జరిగింది, ఏం కథ అనేది ఒక చిన్న వీడియో వస్తుంది. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్కు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. గూగూడు కుళ్లాయి స్వామి బ్రహ్మోత్సవాల స్వామివారి జల్దీ కార్యక్రమం రోజు చాలామంది ఇలాంటి వేషధారణలో గూగూడులో చాలా చోట్ల తిరిగారు. మీకోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నా. ఇక్కడ చాలామంది జనాలు అయితే ఉన్నారు గంగనపల్లి గ్రామంలో. ఆ తర్వాత ఇక్కడ నుంచి బావి వద్దకు కూడా వెళ్దాము. మీకోసమే ఈ వీడియో చూపిస్తున్నా. కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీకోసమే ఈ వీడియో.
చనిపోయినాడని ఇట్లా చేస్తారన్న.
ఏ ఊరు మీది?
గంగనపల్లి.
దేనికోసం చేస్తున్నారు?
ఏదో ఆచారం.
పెద్దోళ్ళు పెట్టారు, అట్లే పోతుంది.
కుండా బకెట్లు పోయేంత వరకు స్వామిని ఎత్తేకి లేదని చెప్పండి.
ఓకే. అంటే ఎంతమంది ఇట్లా ఊరు నుంచి చేస్తున్నారు?
20 మంది అవుతారు.
20 మంది అవుతారా? అంటే ఇది ఆచారమా ప్రతి సంవత్సరము?
ఖచ్చితంగా సంవత్సరం ఆచారమే.
అంటే స్వామికి ఇష్టమైనది ఇది. ఆయన ఏదో ఇది అయినాడని అప్పుడు ఇట్లా నోరు ఒత్తుకొని.
ఈ కుండా బకెట్లు అయిపోయేంత వరకు స్వామిని ఎత్తేకి లేదు.
అవునా?
ఇంట్లో ఆరోగ్యాలు బాగాలేకున్నా కూడా
వీళ్ళు పోయేల్లా మూడేళ్ళ అప్పుడు స్వామిని ఎత్తల్లా, మూడు అయిపోయిన తర్వాత స్వామిని ఎత్తేకి లేదు.
అవునా? ఓకే.
ఆరోగ్యాలు బాగాలేకున్నా కూడా, ఓ ముక్కుబడి ఉన్నా కూడా, మన ఇంట్లో వసతులు బాగాలేకున్నా కూడా, సంసారం ఎక్కువ వచ్చేకి, ఆరోగ్యాలు బాగాలేకున్నా కూడా బాగుండేకి దానికోసము ఇది
మొక్కుబడిని మొక్కు అంటారు, చేస్తా అంటారు.
చేస్తారు.
చేస్తున్నాం. ఆ స్వామి ముక్కుబడి చెల్లించుకుంటాం అనమాట.
ఓకే ఓకే.
ఒక కడుపు నొప్పి వచ్చినా కూడా, మనుషులకు ఒక ఆరోగ్యాలు ఏం బాగాలేకున్నా కూడా సంసారం వృద్ధి కావాలని సంతానానికి అంతా అన్నిటికీ.
సంతానానికి దానికి సంతానం అయినందుకు ఆరోగ్యానికి అన్నిటికీ మంచిదని చెప్పి కుండా బకెట్లు పోయిన తర్వాత స్వామిని ఎత్తేకి లేదు.
అంటే ఇంకోటి ఇంకా ఇంకో చెప్తాడు, చెప్పు ఏమైతే.
భయపడిచ్చు కదరా స్వామి నువ్వు.
యూట్యూబ్లో పెట్టాలన్నా.